కాకి కళ్ళు గురించి ఇప్పుడు తెలుసుకుందాము. శ్రీరాముడు రాక్షస సంహారం కోసం మానవ అవతారం ఎత్తారు. రాక్షస సంహారం శ్రీరామచంద్రుడు చేయగలరా అని సందేహం ఇంద్రునికి వచ్చి అతని కుమారుడైన జయంతుని పంపుతారు. అలా పంపినప్పుడు సీతారాములు ఉద్యానవనంలో విహరిస్తూ ఉన్నారు. సీత అంకపీఠముపై శ్రీరాముడు నిద్రిస్తూ ఉండగా జయంతుడు కాకి రూపం ధరించి సీత వక్షస్థలమును పొడవసాగాడు. శ్రీరామునికి నిద్రాభంగం అవుతుందని బాధను ఓర్చుకుంటూ సీతాదేవి కదలకుండా కూర్చునే ఉంటుంది. రక్తం ధారగా కారుతూ ఉండగా ఆ రక్త స్పర్శచే రామునికి మెలకువ వచ్చి చూడగా ఆగ్రహం పట్టలేని శ్రీరాముడు ఒక గడ్డిపోచను మంత్రించి కాకి మీదకు విసురుతారు. కాకి భయంతో పారిపోతూ ఉండగా గడ్డి పరక కూడా కాకిని వెంబడిస్తూ వెడుతుంది. కాకికి భయం వేసి ముల్లోకాలను శరణు వేడినా అందరూ ఒకటే సమాధానం ఇచ్చారు. అది శ్రీరాముడు వదిలిన బాణం కనుక నిన్ను కరుణించగలిగిన వాడు శ్రీరాముడే అని ఆయనను శరణు వేడుకోమన్నారు. అప్పుడు జయంతుడు శ్రీరాముని కాళ్లపై పడినా రాముని ఆగ్రహం చల్లారలేదు. చివరకు సీతాదేవి జయంతుని మన్నించమని కోరగా శ్రీరామచంద్రుడు జయంతుని వంక చూస్తూ, శ్రీరామ బాణానికి తిరుగులేదు, అయినా నీ ప్రాణానికి హాని లేకుండా నీ కంటిని ఒకదానిని ఛేదిస్తుందని అన్నారు. అది మొదలు కాకికి ఒకటే కన్ను ఉంటుంది. ఎటువైపు చూడవలసి వస్తే అటువైపు గుడ్డు తిప్పుతూ ఉంటుంది. కళ్ళు రెండు ఉన్నా కనుగురుడ్డు ఒకటే ఉంటుంది. అలా దైవ కార్యానికి నిమిత్తమై వెళ్ళిన జయంతుడు సీతను బాధ పెట్టినందువల్ల రామచంద్రుని ఆగ్రహానికి గురి అయి ఒంటికన్ను కలవాడై తిరిగి వెళ్ళారు.